బీహార్ శాసనసభ ఎన్నికల్లో ముప్పై నుంచి ముప్పై ఐదు స్థానాల్లో పోటీ చేయడానికి ఎంఐఎం ఏర్పాటు చేసుకుంటుంది. రెండు వేల ఇరవై ఎన్నికల్లో ఇరవై ఐదు స్థానాలకు పోటీ చేసి ఐదు స్థానాల్లో విజయం సాధించింది. దీంతో మజ్లీస్ ఈసారి అదనంగా మరో పది స్థానాల్లో అభ్యర్థులను బరిలోకి దించాలని చూస్తుంది. బీహార్లో అత్యంత వెనుకబడిన ప్రాంతమైన సీమాంచల్లో నివసిస్తున్న ముస్లిం మైనారిటీల ఓట్లతో విజయం సాధించవచ్చనే ధీమాలో ఆ పార్టీ ఉంది. ఆ ప్రాంతంలోని నియోజకవర్గాల నుంచి అభ్యర్థులను పోటీలో దించేందుకు ఏర్పాట్లు చేస్తుంది మజ్లీస్. ఎన్నికలు సమీపిస్తుండటంతో ఆ పార్టీ అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు నాలుగు రోజుల పాటు బీహార్లోని కిషన్ గంజ్ నుంచి సీమాంచల్ న్యాయయాత్ర పేరుతో ప్రచారాన్ని ప్రారంభించనున్నట్టు మజ్లీస్ పార్టీ వర్గాలు వెల్లడించాయి. సీమాంచల్లోని కిషన్ గంజ్, పూర్నియా, కటిహార్, అరారియాపై ఎంఐఎం ఫోకస్ చేసింది. ఆయా జిల్లాల్లో ముస్లిం జనాభా గణనీయంగా ఉంది. కిషన్ గంజ్లో అరవై ఐదు శాతానికి పైగా ముస్లిం జనాభా ఉండగా, కటిహార్లో ముప్పై ఐదు శాతానికి పైగా, పూర్నియాలో ముప్పై శాతం ఉంది. దీంతో ఆయా ప్రాంతాల్లో పాగా వేసేందుకు రెడీ అయ్యింది. బీహార్ ఎన్నికలకు అక్టోబర్ మొదటి వారంలోనే షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో బీజేపీ, ఆర్జేడీ కూటములు హోరాహోరీగా ప్రచారం నిర్వహిస్తూ ఉన్నాయి. ఎంఐఎం కూడా ఆర్జేడీ, కాంగ్రెస్ నేతృత్వంలోని ప్రతిపక్ష మహాఘట బంధంలో చేరాలని చూసింది. అయితే కానీ కూటమి నుంచి స్పందన రాలేదు. తాను ఆర్జేడీని మూడు సార్లు సంప్రదించినప్పటికీ ఇంకా సమాధానం రాలేదని ఓవైసీ అన్నారు. ఆర్జేడీ చీఫ్ లాలూ ప్రసాద్ యాదవ్కు రెండు సార్లు, తేజస్వి యాదవ్కు మూడు సార్లు లేఖ రాశారు అసదుద్దీన్ ఓవైసీ. పొత్తులో భాగంగా ఆరు సీట్లు ఇవ్వాలని డిమాండ్ కూడా చేశారు. అయితే ఎంఐఎంను వారు లైట్ తీసుకున్నారు. అయితే సీమాంచల్ ప్రాంతంలో ఎంఐఎంకి సీట్లు ఇవ్వడం ద్వారా భవిష్యత్తులో దర్భంగా, మధుబనిలో సహా ముస్లింలు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో సీట్లు డిమాండ్ చేసే అవకాశం ఉందని ఆర్జేడీ వర్గాలు చెబుతూ ఉన్నాయి. ఎంఐఎం విపక్ష కూటమిలో చేరితే బీజేపీతో పోటీ హిందూ వర్సెస్ ముస్లింగా మారే అవకాశం ఉందని ఆర్జేడీ భయపడుతుంది. గతంలో రెండు వేల ఇరవై ఎన్నికల్లో ఎంఐఎం గెలిచిన అమోర్, కోచాడమాన్, బైసీ, జోకీహాట్, బహదూర్ గంజ్ సీట్ల సీట్లు సీమాంచల్ ప్రాంతంలోనే ఉన్నాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో మాత్రం ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. ఇక గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎంఐఎం ఆర్జేడీ, కాంగ్రెస్ అభ్యర్థుల విజయాన్ని ప్రభావితం చేసింది. స్వల్ప స్థాయిలో ఎంఐఎం అభ్యర్థులు ఓట్లను సాధించిన కూటమి అభ్యర్థుల ఓటమికి కారణమయ్యాయి. బీజేపీని గెలిపించేందుకు మోదీ, అమిత్ షా, ఓవైసీని పావుగా బరిలో నిలిపారన్న ఆరోపణలైతే వచ్చాయి. దీంతో ఈసారి కూడా అదే సీన్ రిపీట్ అయ్యే అవకాశాలు లేకపోలేదు. అదే జరిగితే ఎంఐఎం బీజేపీ గెలుపునకు ఉపయోగపడినట్టే అవుతుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. మరి ఈసారి బీహార్ ప్రజలు ఎంఐఎంను ఆదరిస్తారా లేక బీజేపీని దించేందుకు ఎంఐఎంను దూరం పెడతారా అన్న ప్రశ్నలకు మరికొద్ది రోజుల్లోనే సమాధానం దొరకనుంది.